Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్ అనే మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఇది ఇది అయితే ట్వంటీ ప్లస్ అంటాను నేనైతే, ఎయిటీన్ ప్లస్ కూడా ట్వంటీ ప్లస్, అది కూడా పెద్దలు మాత్రమే అంటాను నేను. అంత ఘోరంగా ఉన్నాయి బ్లడ్ సీన్స్ కానీ గోరీ సీన్స్ కానీ. ఏంది భయ్యా నేను మాట్లాడలేకపోతున్నా, అరాచకం అంటారా, దానికంటే ఎక్కువ ఉంది మూవీ. మీరు గెస్ చేయరు, అక్కడ మనకి చూపించేది ఒకటి ఉంటుంది, ఇక్కడ వచ్చేది ఇంకొకటి ఉంటుంది. ఒకడు ఒకడు హాస్పిటల్కి వెళ్తారు వీళ్ళు. హాస్పిటల్ వెళ్ళినప్పుడు ఒకడు అంటాడు, మీరు అందరు కూడా అయిపోతారు, అందరు కూడా పోతారు, ఒకరు కూడా బతకరని. నేను అనుకున్నా అరే నార్మల్గా ఫైనల్ డెస్టినేషన్ దాంట్లో ఒకరో ఇద్దరు బతుకుతారు, ఒకరు ఇద్దరు సర్వైవ్ అవుతారు అన్నట్టుగా అనిపిస్తుంది. దీంట్లో అట్లా కాదు, అందరు ఫస్ట్ కానీ ఒకడైతే బతుకుతాడబ్బా, ఒకడు మిస్టరీ ఉంటుంది. సో ఆ మిస్టరీ చూద్దాము. సో నా ఒపీనియన్లో పోయి వాళ్ళ మార్క్ ఏదైతే ఉందో, ఫైనల్ డెస్టినేషన్ మార్క్ ఏదైతే ఉందో అది ఈ మూవీలో చూపించారు. ఆ మిస్టీరియస్ ట్విస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ట్విస్ట్ని చెప్తున్నా కదా, ఆ ట్విస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ట్విస్ట్ చూపించారు. ఓవరాల్గా చూసుకుంటే ఒక రూప్ ఒక కాయిన్ ఉంటుంది, ఒక చిక్క వల్ల ఎంత అరాచకం అవుతుంది అని కూడా చూపిస్తాడు భయ్. ఒక చిన్న కాయిన్ ఉంటుంది, ఒక చిన్న కాయిన్ ఎంత పెద్ద ద దరిద్రానికి తీస్తుంది అనేసి అయితే భయ్ ఈ మూవీలో చూపిస్తాడు భయ్. అరాచకము మీరు వాచ్ కూడా చేయలేరు, అంత ఘోరంగా ఉంటుంది మూవీ. ఆ ట్వంటీ ప్లస్ కిందనే తీసుకొని ఎయిటీన్ ప్లస్ కూడా ట్వంటీ ప్లస్ పెట్టినా నాకేం ప్రాబ్లం లేదు, పెద్దలకి అంటాను నేను. కొన్ని సీన్స్ ఉంటాయి, ఆ వెపన్స్ వచ్చేయడం కానీ, ఒక క్రష్ అయిపోవడం కానీ, ఎండింగ్లో కూడా క్రషింగ్ సీన్స్ ఉంటాయి. అవి ఇంత ముద్దులు వచ్చేసి ముద్దులు పడ్డట్టు ఏమన్నా ప్లానింగా, నిజంగా చెప్తున్నా కదా, నెక్స్ట్ లెవెల్ అనమాట అది. నేను అది ఎక్స్పెక్ట్ కూడా చేయలేను, అంత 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 ట్విస్ట్తో పాటు ఉందన్నమాట. సో ఫైనల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings ఇస్తున్నా. బాగుంది, కానీ దాంతోపాటు గోరీనెస్ కూడా ఉంది. అదే దాన్ని తక్కువ ఇచ్చినామా అంటే భయ్ గోరీనెస్కి నేను కొంచెం తక్కువనే ఇస్తా భయ్. సో అది వర్డ్స్ వస్తలేవు భయ్. అది పాత ఫైనల్ డెస్టినేషన్ దానికి ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్కి నెక్స్ట్ లెవెల్ ఉంది కంటెంట్. సో చూడదగ్గదే, కానీ పెద్దలకే అంటాను భయ్. అది కూడా జరగ గుండె గట్టి గుండె ఉంటేనే ఆడ చూడండి పోయి, లేకపోతే మాత్రం స్కిప్ చేయండి అనేసి అయితే అంటాను. అంత ఘోరంగా అరాచకం అనమాట మూవీ. ఇది నా ఒపీనియన్ అనమాట. నచ్చింది మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.